అనుకోని ప్రమాదం, దాదాపు చావు అంచుల వరకు వెళ్ళాడు. ఇక మళ్లీ లేచి నడుస్తాడో లేదోనని డౌట్. అసలు గ్రౌండ్లోకి అడుగు పెడతాడా? పెట్టినా మునిపట్లా ఆడగలడా? ఇవి యువ వికెట్ కీపర్ Rishabh Pant పై 2 ఏళ్ల క్రితం యాక్సిడెంట్ తర్వాత వచ్చిన అనుమానాలు. వీటన్నింటినీ అధిగమించి కఠిన పరిస్థితులను దాటి పట్టుదలగా మళ్లీ గ్రౌండ్లోకి ఏడాదిన్నర తర్వాత అడుగుపెట్టాడు. పంత్ పునరాగమనం నిజంగా అద్భుతమే. యాక్సిడెంట్లో తీవ్ర గాయాలు పాలై కొన్ని నెలల పాటు బెడ్కే పరిమితమైన ఈ యువ వికెట్ కీపర్ కొన్నాళ్లు కర్రలతో నడిచాడు. పూర్తిగా కోలుకోవడంతోనే జట్టులో చోటు దక్కదు. మళ్లీ ఫిట్నెస్ సాధించాల్సిందే. బెడ్ రెస్ట్ కారణంగా బరువు పెరిగిన పంత్ నేషనల్ క్రికెట్ అకాడమీలో మళ్లీ ట్రైనింగ్ మొదలుపెట్టి ఫిట్నెస్ పరీక్షలు నెగ్గాడు. ఒక్క మాటలో చెప్పాలంటే ఆ యాక్సిడెంట్తో కెరీర్ మళ్లీ ప్రారంభించిన పరిస్థితి. అయితేనేం ఎదురైన క్లిష్ట పరిస్థితులను సంకల్పంతో ఎదుర్కొని టీమిండియాలోకి రీఎంట్రీ ఇచ్చాడు. ఐపీఎల్లో రాణించి టీ20 వరల్డ్ కప్ కు ఎంపికైన పంత్ అక్కడ కూడా సత్తా చాటాడు. తాజాగా బంగ్లాదేశ్తో టెస్ట్ సిరీస్ కు ఎంపికైన పంత్ దాదాపు 664 రోజుల తర్వాత రెడ్ బాల్ క్రికెట్ ఆడబోతున్నాడు. కెరీర్ ముగిసినట్టే అన్న పరిస్థితి నుంచి అన్ని ఫార్మాట్లలోకి రీఎంట్రీ ఇచ్చిన పంత్ గొప్ప పోరాట యోధుడని అనడంలో ఎలాంటి డౌట్ లేదు.